ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం విజయవాడ ప్రెస్ క్లబ్ లో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా రాష్ట్ర బీసీ సంఘం అధ్యక్షులు కేసన శంకర్రావు, NTR జిల్లా సెక్రటరీ మేకా వెంకటేశ్వరరావు మాట్లాడుతూ 2024 సార్వత్రిక ఎన్నికలలో విజయం సాధించిన ఎన్డీఏ అభ్యర్థులకు రాష్ట్ర బీసీ సంఘం తరపున అభినందనలు తెలియజేశారు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి బీసీలకు సముచిత స్థానం కల్పించలేదని, నిన్న ప్రమాణ స్వీకారం చేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి, ఈ నెల 12వ తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తున్న చంద్రబాబు నాయుడికి శుభాకాంక్షలు తెలియజేశారు. సమాజంలో మార్పు కోసం రాష్ట్ర ప్రజలు ఓట్ల రూపంలో జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పారని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
2024 సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించినందుకు బీసీ సంక్షేమ సంఘం తరఫున అన్ని పార్టీలు కూడా మేము హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలో బీసీలకి సముచితమైనటువంటి స్థానం దక్కలేదు. పదవుల్లో కూడా చాలా తీవ్రంగా అన్యాయం జరిగినటువంటి విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. మరి రేపు 12వ తారీఖున ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయించున్నటువంటి మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా మేము ముఖ్యమైన ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా నిన్న ప్రమాణ స్వీకారం చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రానికి ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి కింజరపు రామ్మోహన్ నాయుడు గారికి కూడా కేబినెట్ లో స్థానం కల్పించడం అనేది మేము ఒక అదృష్టంగా భావిస్తా ఉన్నాం. అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు బీసీల పట్ల ఏ విధమైనటువంటి చిత్తశుద్ధి ఉందనేది మరి ఇవాళ చేసి చూపి నిరూపించుకున్నటువంటి విషయం కూడా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. ఇదే ఒరవడి ఇదే విధంగా కొనసాగించాలని చెప్పని రేపు ముఖ్యమంత్రి ప్రమాణం చేసేటువంటి చంద్రబాబు
కూటమిలో ఉన్న బీసీ నాయకులందరి ఎదుగుదలకి, వారి గెలుపుకి మరి పాటుపడి ఆ విజయంలో ముఖ్య భూమిక పోషించడం జరిగింది. ఈ రోజున మరి కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం చూస్తే 72 మంది మంత్రి పదవులు ఇస్తే దానిలో బీసీలకి 27, ఎస్సీలకి 10, ఎస్టీలకు 5, మైనార్టీలకు 5, నియర్లీ 65% ఎస్సీ బీసీ మైనార్టీలకి మరి ప్రాధాన్యత ఇవ్వటం జరిగింది. అదే విధంగా రాష్ట్రంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వం కూటమిలో మరి ఉన్నారు కాబట్టి ఆ యొక్క లెక్క ప్రకారం బీసీలకు తగు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. గత ప్రభుత్వం ఏదైతే బీసీలకు మేము ఎక్కువ సీట్లు ఇచ్చామని చెప్పడం జరిగింది తప్పితే మినిస్టర్ పదవి ఇచ్చారు కానీ మినిస్ట్రీ అనేది వాళ్ళ దగ్గరే పెట్టుకోవడం జరిగింది. దానివల్లే ఈ రోజున ఒక్క మినిస్టర్ అనేవాళ్ళు కూడా గెలవలేని పరిస్థితుల్లో ఉన్నారు. అటువంటి పరిస్థితి లేకుండా మరి బీసీలకు సముచితమైన స్థానాన్ని కల్పించి వారి హక్కులకి వారి స్వేచ్ఛకి భంగం కలగకుండా పూర్తిగా వారికి